హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూసారు కదా, ఈరోజు మార్నింగ్ అయితే మనది వంకాయ అండి. వంకాయ పచ్చెనపప్పు టమోటా కర్రీ తాలింపు అయితే పెట్టుకున్నానండి. కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకున్నాము. ఇదైతే వేగిపోయిందండి. నేను ముందే కడిగి పెట్టుకున్నానండి పచ్చెనపప్పు, ఇదైతే వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే తెల్ల వంకాయలండి. చూసారు కదా, నేను ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి. ఇవి కూడా దీంట్లో వేసుకున్నాము. వేసి కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుందండి. చూసారు కదా, ఇవైతే మగ్గాయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఒకసారి అంతా కలుపుకొని టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవి కూడా వేసుకుందాము. ఇప్పుడైతే సరిపడా కారం వేసుకున్నామండి. మార్నింగ్ టైంలో ఏంటంటే కొంచెం త్వరగా అయ్యేదే మనం చేసుకుంటాం కదా, మాకైతే బాక్సులకు కావాలి అని చెప్పేసి త్వర త్వరగా అయిపోయే చేసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు పొడి అండి, ఇది వేసుకున్నాము. సిమ్లో పెట్టి మగ్గనిద్దాం ఒక టూ మినిట్స్. చూసారు కదండి, వంకాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thank you for watching.